అందరికీ నమస్కారం. దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి అంటేనే చిన్నలకు పెద్దలకు టపాసులు అంటే చాలా ఇష్టం. వాటి కాలుస్తూ ఉంటాం. ఆ కాల్చినప్పుడు పేల్చినప్పుడు వాటి శబ్దం మన చెవులకి తాకుతూ ఉంటుంది. అయితే మన చెవులు వినగలిగే డెసిబల్స్ కన్నా అవి ఎక్కువ మోతాదులో శబ్దం వస్తూ ఉంటుంది. దానివల్ల వినికిడి శక్తి కోల్పోయే అవకాశం ఉంది. మన చెవులో ఉన్న కాంక్లియా అనే దాంట్లో చిన్న చిన్న నరాలు ఎన్నో ఉంటాయి. అవి ఆ శబ్దగ్రహాలను గ్రహించి సంకేతాలు అంటే ధ్వని సంకేత విద్యుత్ సంకేతాలుగా మార్చి మెదడుకు చేర్చాలి. అప్పుడు మాత్రమే మనం వినగలుగుతాం. మరి ఈ శబ్దాలని అవి గ్రహించలేని వాటి యొక్క పనితనాన్ని కోల్పోతే మనం చెవిటి వాళ్ళం అయిపోతాం. మరి చిన్నపిల్లలు ఉన్నారు చూడండి, ఈ శబ్దాల వల్ల వాళ్ళకి చెవిటితనం వచ్చే అవకాశం ఉంది. అలాగే పెద్దవాళ్ళు కూడా. ఇక ఈ మనము ఈ టపాసులు కాల్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కాటన్ దుస్తులను మాత్రమే వేసుకోవాలి. ఎప్పుడు ఏ మినుగురు వచ్చి మన మీద పడుతుందో, మనం కాలుస్తూ ఉంటాం కదా, ఒక రాకెట్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ప్రవల్ పాయింట్ బాంబులు అండ్ బాంబ్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి, చాలా ఎక్కువ మోతాదులో వెళ్ళిపోతూ ఉంటాయి. క్రాకర్స్ కూడా చిన్నపిల్లలకి క్రాకర్స్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఎప్పుడు కూడా డోర్స్ అన్నీ మూసేసి ఉండాలి. మూసేసి ఉంటే లోపలికి ఆ సౌండ్స్ కానీ అవి రాకుండా ఉంటాయి. ఇంకా ముందు జాగ్రత్తగా ఓ బకెట్ వాటరు, అట్లాగే ఇసుక ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకొని ఉండాలి. ఈ సంతోషంతో పాటు మనకు దుఃఖం కలగకుండా ఈ టపాసులు పేల్చేటప్పుడు పిల్లల వెంట ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులు పెద్దవాళ్ళు ఉండాలి. పెద్దవాళ్ళు లేకుండా అవి కాల్చారంటే నష్టము, ప్రమాదం అని జరుగుతుంది. అందుకే దీపావళి రోజు టపాసులు కాల్చేటప్పుడు పిల్లలతో ప్రతి తల్లిదండ్రులు కూడా ఉండి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని ఈ దీపావళిని సంతోషంగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ మరొకసారి దీపావళి పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.